మేడం నమస్తే. ఏంటి అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టు హాజరవుతా ఉన్నారు. హాజరవుతున్న షెడ్యూల్లో కూడా నేను 11:30 నుంచి 12:30 గంటల వ్యవధిలోనే కోర్టులో ఉంటాను. అసలు జగన్మోహన్ రెడ్డి న్యాయస్థానానికి ఎలాంటి గౌరవిస్తున్నారు? ఆ గంట వ్యవధిలో నేను మీ ఇష్టం వచ్చింది ఏదైనా చేసుకోండి అని చెప్పి ఆయన టైం షెడ్యూల్లో ఇవ్వటం కానీ, అసలు కోర్టుకి జగన్మోహన్ రెడ్డి ఏం సందేశాలు అనుకుంటున్నాడు అసలు?
న్యాయస్థానం అనేది ఒక తప్పు చేసినా, తప్పు చేయకపోయినా ఒక సమయం అనేది ఇచ్చిద్దనమాట. అది దొంగైనా, మంచోడైనా ఒక సమయం అనేది ఆయనకిచ్చిద్ది. ఆ సమయంలో మనం వెళ్లి న్యాయస్థానానికి మనం గౌరవం ఇవ్వాలి.
అవును.
ఎందుకంటే అక్కడ న్యాయం జరిగిద్ది. ఆ న్యాయస్థానంలోనే ఈ దొంగొచ్చేసి నేను ఒక గంట ఉంటాను, నేను ఒక అరగంట ఉంటానంటే నువ్వేం సందేశం ఇస్తున్నావు ప్రజలకి? అంటే నువ్వే ఇలా చేస్తంటే ఇంకా రేపు నువ్వు 29లో నేను వస్తాను, నేను ఇప్పుడే గంట ఉంటానంటే రేపు నువ్వు అసలు ఉండగలుగుతావా ప్రజల్లో? ఇప్పుడే రావట్లా, బయట తిరగట్లా, నువ్వు గంట ఉండడం ఏంటి? వచ్చి న్యాయస్థానంలో గంట ఉంటావా? అసలు నువ్వు 6 సంవత్సరాలు ఎగ్గొట్టావు, ఇప్పటికే గతం గతహాలా చేస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు.
అవును.
నువ్వు అసలు ప్రజాస్వామ్యంలో లేవు. నీకు ఒక ప్రజాస్వామ్యం రాసుకోవాలి నువ్వు. నువ్వు ఇలాంటి వ్యక్తివి, ఇలాంటి వ్యక్తి నువ్వు ఇలా దొంగ పనులు చేసుకుంటా నేను ఒక గంటే ఉంటానంటే ఇది కరెక్ట్ కాదు కదా. ప్రజలు దీన్ని ఖండించారు. న్యాయస్థానం అయితే అసలు ఇది మొత్తం ఒక ఇదిగా ప్రవర్తిస్తున్నాడు ఈయన.
అంటే మేడం అసలు అతను కోర్టు హాజరైంది 2020లో లాస్ట్ టైంగా అతను కోర్టు హాజరయ్యాడు. మరి 6 సంవత్సరాల తర్వాత ఇదే పరిస్థితి జగన్మోహన్ కోర్టుకు హాజరవటం ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన ఇష్టం అండి, ఆయన ఏది చేస్తే అదే కరెక్ట్ అనుకుంటాడు. ఆ సైకో అని ప్రజలు ఊరికే చెప్పలేదు ఆయన్ని, ఆ సైకో మెంటాలిటీతో చెప్తున్నాడు అన్నమాట. సైకోగా బిహేవ్ చేస్తున్నాడు.
ఎలా చూడొచ్చు అంటారు? ఇటు లిక్కర్ స్కామ్లో కూడా ఎవరైతే ధనుంజయ్ కానీ, భాస్కర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళ ముగ్గురిని కూడా కోర్టు బెయిల్ క్యాన్సిల్ చేసి త్వరగతిన విచారణ హాజరుపరచమని చెప్పి చెప్పడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు లిక్కర్ స్కామ్లో?
Rule is rule, rule for all అండి. దానికి ఎవ్వరూ కట్టుబడి లేరు. న్యాయస్థానం అనేది ఎవరు తప్పు చేసినా, ఎవరు ఒప్పు చేసినా, ఎవరు శిక్షించాల్సిన శిక్షలు వాళ్ళకి విధిస్తుంది. ఇంకొకటి చెప్పాలంటే దేవుడు కర్మ అనేది ఒకటి ఉంటది.
అవును.
వీళ్ళకి కర్మ అనేది ఇప్పుడు వచ్చిందనమాట. ఏదైనా వడ్డీతో సహా ఇచ్చేసిద్ది, రాసి పెట్టుకోమనండి వాళ్ళని.
అంటే వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయండి అని చెప్పి సిబిఐ కోర్టుకు చెప్పడం కానీ, కోర్టు కూడా దాన్ని ఓకే అని చెప్పి వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేయమని చెప్పడం కానీ ఎలా చూడొచ్చు అంటారు మరి?
అదంతా దొంగ సొమ్మే కదండి, పోనీయండి, ఏం చేసుకుంటారు? దొంగగా సంపాదించిందే కదా, న్యాయంగా వీళ్ళేం కష్టపడి సంపాదించింది ఏం కాదు కదా. ప్రజలు ప్రాణాల మీద తెచ్చుకున్న ఆ సొమ్ములు అవి పోతేనే మంచిదండి. దానికన్నా వాళ్ళకి కొద్దిగా పాపాలని కడుగుతారనమాట. అవి పోవడమే మంచిది అసలు.
మరి ఎలా ఉందండి ఓవరాల్గా chandrababu గారి పరిపాలన ఎలా ఉంది అసలు?
సూపర్ 6 సూపర్గా జరుగుతున్నాయి, అమలు జరుగుతుంది, చాలా బాగుంది, చాలా మంచి జరుగుతుంది. ప్రజలు ఇప్పటికి చాలా పెట్టుబడులు వస్తున్నాయి. వైజాగ్లో కూడా వచ్చేసింది, గూగుల్ సంస్థ వచ్చింది, అన్నీ బాగా జరుగుతున్నాయి. ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారని 29 కాదు కదా 47 వరకు ఈయన దేవుడి దయ వల్ల బాగుంటే ఈయనే ఉంటారు, చెప్తున్నాం కదా.
అంటే ఏదైతే వైజాగ్లో జరిగిన సిఐ సదస్సు కూడా గత హయాంలో జగన్మోహన్ హయాంలోనే అవి మొత్తం తీసుకొచ్చాము. ఈ రోజున chandrababu, లోకేష్ అవి డేటా చోరీ చేసి మేము తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
బొబ్బట్లు, ఎంఓయూలు ఇయా అండి చదువుకున్నోళ్ళు మనం తీసుకురావాల్సింది. ఏ పెట్టుబడులు వస్తున్నాయి చదువుకున్నోళ్ళు, లేకపోతే బిజినెస్ల మీద మనం ఏం పెట్టుబడి పెట్టి నూడిల్స్ బండ్లు ఏమండి, నూడిల్స్ ఏముంది అసలు, నూడిల్స్ తినండి. ఇవే మనం ఒక రాష్ట్రానికి మనం వెల్ చేయాలి, బాగు చేయాలి అంటే నూడిల్స్లు లేకపోతేనేమో ఇవి బొబ్బట్లు ఇవా. ఒక IT శాఖ మినిస్టర్ అనేవాడు ఎంత డెవలప్ చేయాలండి. ఇప్పుడే కోడి వచ్చింది, ఇంకా గుడ్డు పెట్టలేదు, అది ఇంకా పొదగాలి. అసలు కోడి గుడ్డుతో సమానంగా 5 రూపాయలు వాల్యూ చేసే దాంతో పోల్చాడంటే రాష్ట్రాన్ని వీళ్ళు ఇంకా దాన్ని ఎంత డెప్త్గా ఆలోచించాలి అసలు ఏంటి మనం. అందుకే ప్రజలు బాగా బుద్ధి చెప్పారు, వీళ్ళు దేనికి పనికిరాని ఎదవలు, ఎదవలను ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి అని చెప్పి రాష్ట్రాన్ని బాగు చేయాలంటే బాబు గారే అని చెప్పి బాబు గారిని ఎన్నుకున్నారు.
అంటే ఆ సదస్సులో కూడా ఎవరైతే ఉన్నారో స్టేజ్ మీద ఓన్లీ టీడీపీ ఎమ్మెల్యేలు కానీ లేదా జనసేన ఎమ్మెల్యే వాళ్ళే కూర్చున్నారు కానీ పెట్టుబడులు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరూ లేరు స్టేజ్ మీద అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు.
పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఆనందంగా ఉన్నారు. బయట మీలాంటి మీడియా అడిగితేనే సూపర్గా ఉంది, మేము ఇంత జరిగిద్ది అనుకోవాలా, లాస్ట్ టైం చూసాము, ఏదో గిఫ్ట్ల కోసం వచ్చారు వీళ్ళంతా అన్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళే వెల్ చాలా బాగుంది, మేము ఇంత జరిగిద్ది అనుకోవాలా, ఒక్కొక్క వ్యాపారవేత్తకి ఇంత వాల్యూ ఇస్తారని మేము అనుకోలేదని వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏమైనా నిద్రపోతున్నారేమో ఒకసారి మేల్కొని చూడమనండి. బయట ఒకసారి మీడియా అంతా అడుగుతున్నారు కదా, ఇప్పుడు అడిగినట్టు అడుగుతుంటే వాళ్ళు చెప్పిన ఒకసారి సమాధానం, అక్కడ ఎవరు కూర్చున్నారు, ఇక్కడ ఎవరు కూర్చున్నారని, ఎవరు బాగు చేశారు అది చెప్పమనండి. ఎక్కడ ఎవరు కూర్చున్నా ఏం లేదు. ఇప్పుడు నువ్వు కూర్చోట్లేదే ఏంటి వెళ్ళి, నీ ఇష్టం వచ్చిన చోటు నువ్వు కూర్చుంటున్నావు అని అడుగుతున్నాడా?
ఎస్.
నీకు మళ్ళీ ప్రతిపక్షం అని అడుగుతున్నావు, బయటకు వచ్చావని అడుగుతున్నావా? న్యాయస్థానాన్ని ఒక గంట టైం ఇస్తావు అంటున్నావు, గంట నువ్వు టైం ఇచ్చేదేంటి? లాగి కుక్కనేసినట్టు లోపలేస్తుంది న్యాయస్థానం. ఎవడిక్కడ చుట్టాలు ఎవరు లేరు ఇక్కడ న్యాయస్థానానికి. నువ్వు న్యాయస్థానానికి ఇంకా టైం కేటాయించేవాడు, నువ్వేం మాట్లాడతావు? వాళ్ళు కూర్చున్నారు, వీళ్ళు కూర్చున్నారు, ఎవరు కూర్చుంటే నీకేమైంది? రాష్ట్రం పరుగులు పెడుతుంది, అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుంది. అది చూడండి ముందు మీరు. ఇది చూసుకోకుండా ఎన్ని సోది మాటలు చెప్తే అవ్వదు కదండి.
మేడం, అదే విషయంలో కారుమూరి వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో వైసీపీ అధికార ప్రతినిధి, ఈ రోజున అన్యాయంగా అరెస్టులు చేశారు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడింది. ఈ రోజున కోర్టు నుంచి కూడా అతను బయటికి విడుదల చేయడం కానీ, అన్యాయంగా అరెస్ట్ చేశారు కాబట్టి ఈ రోజున అతను బయటకు వచ్చారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే భావస్వేచ్ఛ భావం కూడా మాట్లాడే విధంగా కూడా వైసీపీ వాళ్ళకి లేదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఏమండి, కోవిడ్ అనేది ప్రజలకి జీవితం నేర్పించింది. అలాంటి కోవిడ్లో ఒక గవర్నమెంట్ డాక్టర్ వచ్చేసి సుధాకర్ గారు ఒక మాస్క్ అడిగితే ఆయన్ని ఒక పిచ్చోడికి పిచ్చోళ్ళలాగా వీళ్ళు చూపించి ఆయన ఇలా జరుగుతుంది, ఈయన ఒక పిచ్చోడు అని చెప్పేసి రోడ్డు మీద గుండు గీకి పోలీసు వాళ్ళతో కొట్టించాడు. వీళ్ళ చెప్పేది భావస్వేచ్ఛ గురించి, వీళ్ళ మాట్లాడేది. ఆ చిన్న పిల్లోడు, ఆ అబ్బాయి పెట్రోల్ వేసి తగలబెట్టారు, వాళ్ళ అక్కని అత్యాచారం చేశారని వీళ్ళ మాట్లాడేది ప్రజల గురించి.
అవును.
వీళ్ళు మాట్లాడుతుంటే నవ్వుతారండి ఎక్కడన్నా. వీళ్ళు హయాంలో జరిగిన తప్పులు చూసుకోమనండి. ఆడపిల్లల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, ఒక ఆడపిల్ల బయట తిరగాలంటే ఎంత భయభ్రాంతులతో ఉంది. పోలీసుల్ని కూడా వాళ్ళు వాళ్ళ వైపుగా గవర్నమెంట్గా పనిచేయాల, పోలీసులు కూడా వాళ్ళ తొత్తులుగా పనిచేసే విధంగా మార్చుకున్నారు వీళ్ళు.
అంటే ఇప్పుడు కుటుంబంలో కూడా అలాగే చేస్తున్నారంట పోలీసులు, chandrababu తొత్తులుగానే పనిచేస్తున్నారని చెప్పి అంటున్నారు.
వాళ్ళ వాళ్ళని కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమి అంటే ఒకసారి స్టేషన్కి వెళ్ళమనండి, సామాన్యుడికి ఎలా జరుగుతుందో, ఎవరికి ఎలా జరుగుతుందో న్యాయం ఒకసారి చూడమనండి. ఇప్పుడు మినిస్టర్ గారు ఉన్నారు కదా, హోమ్ మినిస్టర్ గారు కానీ ఎవరన్నా గారు, అనిత గారు అయితే సెకండ్స్లో ఛార్జ్ తీసుకుంటున్నారు. ఏమవుతున్నాయండి ఇవంతా? న్యాయం జరిగినట్టే కదా. ఏమన్నా ఇలాంటివి జరిగినాయి అని చూపించమనండి. వీడు మాట్లాడడం కాదు, ఒకసారి చూపిస్తే ఇది జరిగిందని మీడియా చూపించమనండి. మా ప్రజలకు అవసరం లేదు. ఏమన్నా పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి వాగుడు వాగకుండా తిరిగితే అవ్వదండి.
అంటే ఏదైనా ఇదైతే అన్నదాత సుఖీభవ పేరుతో రైతులను chandrababu మోసం చేశాడు, ఎన్నో లక్షలు ఇవ్వాల్సింది పోయి తక్కువ డబ్బులు ఇవ్వటం కానీ అలా మాట్లాడటం కానీ ఎలా చూడొచ్చు అంటారు? మరి chandrababu రైతులను మోసం చేశాడు అని చెప్పి నిజంగానే మోసం చేశారు chandrababu?
మోసం చేస్తే రైతులు బయటకు వచ్చి చెప్తారు కదండి, మాట్లాడతారు కదా, మాకు పడలేదు, chandrababu చేసింది అంతా మోసం, ఫేక్ అని చెప్పి చూపిస్తారు కదా. 2000 పడ్డాయి, 5 మొత్తం ఇప్పుడు 3 విడతలుగా వేస్తానంటున్నారు. బ్రహ్మాండంగా పడుతున్నాయి. ఈ రోజే రైతు భరోసా నిన్నటి నుంచే పడ్డాయి. ఈ రోజు అసలు మంచి పనులు చేస్తున్నారండి. అన్నదాత సుఖీభవ అంతా చేస్తున్నారు కదా, చేయకుండా ఎవరున్నారు?
మరి ఇంత జరుగుతున్నా సరే వైసీపీ వాళ్ళు ఎందుకు మేడం మరి డెవలప్మెంట్ ఏమి రావట్లేదు, సంక్షేమ పథకాలు ఎవరికి అందట్లేదు, లేదా రాష్ట్రం మొత్తం రావణ కాస్ట్ చేశారు chandrababu, లేదా అప్పుల పాలు చేశారు chandrababu అని చెప్పి మాట్లాడటం ఎలా చూడొచ్చు అంటారు ఈ వ్యాఖ్యలు మొత్తాన్ని?
లాస్ట్ గవర్నమెంట్లో కూడా వాళ్ళ వాళ్ళ వల్ల తప్పులు జరిగిన చంద్రబాబే అన్నారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలకి తండ్రి కూడా చంద్రబాబే అంటారేమో కొంపతీసి. అలా ఉంది పరిస్థితి. ప్రతి వాళ్ళ ఇంట్లో గొడవలకు, మొగుడు పిల్లల గొడవల కారణం కూడా చంద్రబాబే అన్నారు వాళ్ళు. దానికే అన్నారు వాళ్ళు chandrababu కారణం అని. ఏదన్నా ఇంకా చంద్రబాబే, వాళ్ళకి నిద్ర లేస్తే chandrababu తప్ప ఏది గుర్తురాదండి.
మేడం మరి ఫైనల్గా ఈ ఎమ్మెల్యేలు అంటే ఎన్డీఏ కూటమిలో ఎమ్మెల్యేల పరిస్థితి కానీ, లేదా IT minister Lokesh గారి పనితీరు కానీ అసలు ఎలా ఉంది మేడం ఎమ్మెల్యేల పనితీరు?
పరిగెడుతున్నారండి, స్కూల్ పిల్లల్లాగా వచ్చేస్తున్నారండి టైం టు టైం ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యే స్కూల్ పిల్లల్లాగా వచ్చి టైం టు టైం ఉండి ప్రజల సమస్యలు తీసుకుంటా ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్లు పెట్టి ప్రజల సమస్యలను what is what అనేది తేల్చుకొని ఎక్కడ ఎంత లోతట్టు ప్రాంతాల్లో కూడా ప్రజలు ఎంత నష్టపోతున్నారని చెప్పి వాళ్ళని ఎలా బాగు చేయాలని చెప్పి ఒక ప్లాన్, ఒక విజనరీగా ఒక్కొక్క ఎమ్మెల్యే వెళ్తున్నారండి. లేదు ఒక్కొక్క ఎమ్మెల్యే సరిగ్గా చేయకపోయినా వారం వారం బాబుగారు వాళ్ళని పిలిపించి ఇది కరెక్ట్ కాదు, ఇది రైట్, ఇలా చేయండి అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. నువ్వేమన్నా చెప్పావా? వాడిని తిట్టు, వీడిని తిట్టు, వాడు తిడతంటే ఈడు స్టేజ్ మీద చప్పట్లు కొట్టుకుంటా ముసిముసులు నవ్వుకుంటా ఉండేవాడు. ఇప్పుడు ఇది జరుగుతుందా? ఎవరినైనా వాక్ స్వాతంత్రం అంటే తిట్టడం, వాళ్ళకి వాక్ స్వాతంత్రం అంటే తిట్టడం, అది జరగట్లేదు కదా. తిట్టినా మా బాబుగారు ఖండిస్తారు. అసలు మన పద్ధతి అది కాదు, మన పార్టీకి ఒక హుందాతనం ఉందని చెప్పారు ఆయన.
అవును.
వీళ్ళలాగా ప్రవర్తించమని వాళ్ళు చెప్పట్లేదు కదా. అందుకే పార్టీకి చాలా వ్యత్యాసం ఉందండి. ఆ పార్టీకి మా తెలుగుదేశం పార్టీకి చాలా వ్యత్యాసం ఉంది.